హలో పీపుల్స్, మళ్ళీ వచ్చేసాను నా వెయిట్ లాస్ జర్నీతో. నా weight loss journey, నా వెయిట్ ఎప్పుడూ మీకు వీడియో ముందుగానే చూపిస్తున్నానండి. నేనేం ఫేక్ చేయట్లే, ఏమీ చేయట్లే. నా real weight loss journey మీతో పంచుకుంటున్నా అంతే. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం మార్నింగ్ లేవగానే నేను వెయిట్ చెక్ చేసుకుంటా, తర్వాత గ్రీన్ టీ తాగుతా. గ్రీన్ టీ తాగిన తర్వాత పెసలు ఉన్నాయండి, పెసలు నానబెట్టా, ఓవర్ నైట్ నానబెట్టేసా. రోజు ఏదో ఒకటి నాన ఓవర్ నైట్ నానబెట్టి మార్నింగ్ ఉడికేసుకొని తింటాను కదా, అది కామన్. ఈరోజు మాత్రం పెసలు ఉడికేసి ఉడికేసిన తింటానండి. అలాగే కూడా తింటాను ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి ఉడికేసుకొని తింటా, తిరుగుబాతు వేసుకొని తింటా. ఆయిల్ కమ్మి, షుగర్ కమ్మి ట్రై చేస్తా తినడానికి. అలాగే వీడియో షేక్ అయితే కొంచెం అడ్జస్ట్ కాండి, ఎందుకంటే స్టాండ్ లేదు. నేనే వీడియో తీసుకుంటా, నేనే వంట చేసుకుంటా, వీడియో తీస్తాను. ఒక చేత్తో వంట, ఒక చేత్తో వీడియో, అందుకు చే షేక్ అవుతూ ఉంటుంది మోస్ట్లీ. ప్లీజ్ అడ్జస్ట్ కాండి. గ్యాస్ పైన పెట్టేసా, అది ఉడికిపోయింది చూడండి ఎలా ఉడికిపోయింది, మెత్తగా అవుతు అయ్యి ఉంటుంది. ఇలా మెత్తగా అయిన తర్వాత వాటర్ అన్నీ వంపేసుకుంటా, దీంట్లో ఉండేటివి వాటర్ అన్నీ వంపేసుకొని పెట్టేసుకుంటా పక్కకి. ఈ నీళ్ళు వేస్ట్ చేయకుండా రైస్లో పెట్టుకుంటాం కదా, ఆ రైస్లోకి మామూలుగా మనం వాటర్ ఒక గ్లాస్ టూ గ్లాస్ వేసుకుంటాం కదా, అందులో వేసేసుకుంటే ఆ వాటర్ వేస్ట్ కావు. ఇక్కడ నేను క్యారెట్ రైస్ చేస్తున్నా కాబట్టి పల్లీలు వేస్తున్నా. ఎలా చేస్తానో కూడా చూసేయండి. పల్లీలు, శనగలు, ఉద్దిబేళ్ళ వేయించిన తర్వాత జీలకర్ర సాసులు వేసి వేపుకున్న తర్వాత మళ్ళీ పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి మంచిగా రోస్ట్ చేసుకుంటాం. మంచిగా వేగాలండి ఇవి, అప్పుడే మనకి ఇదవుతుంది. మంచిగా వేగిన తర్వాత టేస్ట్ వస్తుంది క్యారెట్ హల్వా. మంచిగా రోస్ట్ అయ్యేదాకా, ఇది ఆయిల్ కమ్మి ఉంది కాబట్టి కొంచెం ఎక్కువసేపు అవుతుంది. రోస్ట్ అయిన తర్వాత దంచి పెట్టుకున్న తెల్లబయలు వేసుకుంటా, దంచి పెట్టుకున్నానండి ముందే. తర్వాత క్యారెట్ వేసుకొని ఇది కూడా మంచిగా మగ్గేదాకా ఉంచి మంచిగా ఉడికిన తర్వాత దీంట్లో ఉప్పు, కారం, పసుపు వేసుకుంటా తగినంత, ఎంత కావాలో అంత. తర్వాత ఇంకా రైస్ పక్కకు పెట్టేసుకుంటాం కదా, ఆ రైస్ ఇందులో వేసి కలిపేస్తాను. రైస్ లెక్క ఆ వాటర్ వేసింటాం కదండి, ఏం చేంజ్ చేయలేదు, సేమ్ ఉంటుంది రైస్. కానీ ఆ ప్రోటీన్ చిక్కుతుంది కాబట్టి నేను వేస్తాను, వేస్ట్ కాకుండా నీళ్ళు వే వేసేసా దీంట్లోకి, రైస్లోకి. రైస్ మంచిగా కలిపేసుకుంటాను. కలిపేసిన తర్వాత ఇవన్నీ మా పక్కకు పెట్టుకుంటే కదండి, ఇవన్నీ ఇప్పుడు వేస్తాను రైస్ కలిపేటప్పుడు. రైస్ కలిపేటప్పుడు వేసి రైస్ చేతిలో కలిపేస్తే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. మీరు చూసుకొని ఉప్పు కారం ఎంత అయిందో మంచిగా కలుపుకుంటే ఇలా కలుస్తుంది. సేమ్ తిరుగుబాత ఏందమ్మా చిత్రంలాగా ఉంటుంది, కానీ చిత్రం కాదు, క్యారెట్ రైస్. ఇప్పుడు నా టిఫిన్ మార్నింగ్ తినేస్తా.
మీరు మీరు ఏం చేశారో టిఫిన్ కామెంట్ చేయండి. అలాగే నా టిఫిన్ చూసేయండి. నెక్స్ట్ వన్ అవర్ గ్యాప్ ఇచ్చి ఒక ఎగ్ ఉడికేసుకున్నానండి. లేదంటే మధ్యాహ్నం మీరు భోజనం బదులు ఎగ్ తినేసి ఉంటాను నేను అప్పుడప్పుడు. మధ్యాహ్నం భోజనం బదులు ఇది తినేస్తానండి. కానీ వన్ అవర్ తర్వాత ఇది ఉడికేసుకొని తింటాను టిఫిన్కి ముందు. టిఫిన్ అయిన తర్వాత వన్ అవర్ తర్వాత నేను ఎగ్ ఉడికేసుకొని తింటాను. ఎగ్ కూడా ఎలా తింటానంటే ఉడికేసుకొని మంచిగా పీస్ పీస్ కట్ చేసుకుంటానండి. నాలుగు పీసులు కట్ చేసుకొని దానిపైన ఉప్పు కారం మంచిగా చల్లుకుంటే అప్పుడైతేనే ఆ ఎగ్ కూడా టేస్ట్ బాగుంటుంది. అప్పుడు తింటానండి ఎగ్ కూడా. అలాగే గ్రీన్ టీ తాగుతా, బాదామి కూడా తింటే. ఇవి రెండు స్కిప్ అయ్యి ఉండొచ్చు వీడియోలో, మోస్ట్లీ స్కిప్ అయింటే క్షమించండి. గ్రీన్ టీ ముందుగానే చూపించా, బాదామి మాత్రం స్కిప్ అయ్యింది ఈ వీడియోలో. ఆ రోజు వీడియో తీయడం మర్చిపోయినా. ఏమైందంటే ఆ రోజు ముందుగానే తినేసిన, అందుకు గ్రీన్ టీకి ముంచే ముందుగానే తినేసిన, అందుకు వీడియో తీయలే. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతో ముఖ్యం. నేను నా జర్నీని మీతో పంచుకోవడానికి కారణం ఏంటనేది కావాలంటే మీరు కమెంట్ చేయొచ్చు. నా జర్నీ మీకు ఎలా అనిపిస్తుంది చెప్పండి ప్లీజ్. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ ఎప్పుడైతారని చూ వెయిట్ చేస్తూ ఉన్నానండి. వెయ్యి మంది సబ్స్క్రైబర్సు చూస్తూ ఉన్నా ఎప్పుడైతారు. ఇంకా నలుగురే నలుగురు ఉన్నారు వంద మంది సబ్స్క్రైబర్స్కి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఇవి రెండు చేసి ముందుగా చూడండి వీడియో. సోది చెప్తున్నాను అనుకోకుండా ప్లీజ్. ఎగ్ తినేసిన తర్వాత మనది ఇంకా యాజ్ యూజువల్ ఎగ్ అయిపోయినండి. ఎగ్ తినేస్తాను. ఇంక లాస్ట్ పీసు ఏమో ఉంది, ఇది లాస్ట్ పీస్ కాదు, ఇంకొక పీస్ ఉంది దీంట్లోవే. ఇది లాస్ట్. ఎగ్ తినేసిన తర్వాత వన్ అవర్ వాక్ చేస్తా. మామూలుగా వన్ అవర్ వాక్ చేసిన తర్వాత మార్నింగ్ వన్ అవర్ వాక్ చేస్తా. మధ్యాహ్నం వీలైతే చేస్తా, లేదంటే ఈవినింగ్ చేసేస్తా. మధ్యాహ్నం కన్నా ఈవినింగ్ చేయడమే best. Evening one hour, daily two hours walk నేను ప్రతి వీడియోలోనే చెప్పుకునే వస్తాను. టూ అవర్ కంపల్సరీ వాక్ చేస్తాను వాక్ చేస్తానని. అలాగే ఒక ఆరెంజ్ తినేస్తా. ఆరెంజ్ కూడా ఎగ్ టూ అవర్స్ తర్వాత తింటాను. ఎగ్ తిని టూ అవర్స్ తర్వాత ఆరెంజ్ తిన్నా. దాని తర్వాత మధ్యాహ్నానికి రాగి జావ కాంచుకొని తాగేస్తా. మధ్యాహ్నానికి ఇంకేమీ చేసుకోలేదండి, నైట్ భోజనమే మళ్ళీ. ఇంకా మధ్యాహ్నం రాగి జావ తాగేసా. రాగి జావ కూడా అప్పుడు నేను నా వీడియోలో చూపించాను నేను ఎలా చేసుకుంటాను అనేది. మీరు ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి నా వీడియోస్. అలాగే ఇంకా నాలుగు గంటలకి అలా తినేస్తానండి. ఎందుకంటే నైట్ ఆరు గంటల లోపల నేను ఫుడ్ అంతా కంప్లీట్ చేసేసుకుంటా. ఆరు గంటల లోపల నేను ఏంది ఇంకా ఆరు గంటల తర్వాత ఇంకేమీ తిన్ను, వాటర్ తప్పితే ఏమీ తాగను. ఆకలైనా కూడా అలాగే ట్రై చేస్తూ ఉండడానికి. చాలా ఆకలి అయినప్పుడు మాత్రం ఏమన్నా ఫ్రూట్స్ తింటా. నాలుగు గంటలకు మాత్రం పప్పు రైసు పన్నీర్ తినేస్తున్నా. పన్నీర్ తింటున్నారు లావు కావచ్చు కదా అనొచ్చు, పన్నీర్ లావు అవుతాం కానీ కాస్త తీసుకుంటే మనకు ప్రోటీన్స్ చిక్కుతాయి. నాకు ఈ జర్నీలో హెయిర్ ఫాల్ అవుతుందని నెక్స్ట్ ముందు వీడియోలో చెప్పాను కదా, ఆ హెయిర్ ఫాల్ ఎలా కంట్రోల్ చేసుకోవాలో కూడా ఆ వీడియోలోనే చెప్పాను. ఆ వీడియో కూడా మీరు చూడండి అంటే చూడండి. పప్పు రైస్ తినేసిన తర్వాత ఇంకా నా మార్నింగ్ లాస్ట్లో ఒక పట్టా తినేసి నా అరగంటల లోపల నా ఫుడ్ అంతా కంట్రోల్ చేసేస్తా. మనం ఏదైనా అని అనుకోగానే సన్నగా కాము, అందుకే వెయిట్ చేయాలి. ఏదైనా వెయిట్ చేస్తూ ఉంటే కంపల్సరీ అవుతాము. వెయిట్ చేస్తూ ఉన్నా నేనైతే. ఈ వీడియో ఏమన్నా వాయిస్ ఓవర్ కమ్మి వస్తే వాయిస్ పెంచుకొని చూడండి. నేను ప్రతి వీడియోలోనూ చెప్తున్నా వాయిస్ పెంచుకొని చూడండి అని, ఎందుకంటే నా వాయిస్ చిన్నగా ఉంటుంది, నా దగ్గర మైక్ లేదని మీకు అందరికీ తెలుసు. అందుకు మీరు వాయిస్ పెంచుకుంటే నా వాయిస్ వినపడిస్తుంది మీకు కరెక్ట్గా. అలాగే స్టాండ్ ఇరిగిపోయింది, అందుకు ఏమన్నా షేక్ అవ్వచ్చు వీడియో, అడ్జస్ట్ కాండి. వీడియో ఇంపార్టెంట్ కాదు, నేనేం తింటానా నేను ఎలా సన్నగా అవుతాను అనేదే కదా మీకు ఇంపార్టెంట్. అది చూపించాలనే నేను ట్రై చేస్తున్నా అంతే. నాలాంటి ఎంతోమందికి యూజ్ అవుతుందని నేను చెప్తున్నాను. ఇలాగే చేయండి మీరు, ఇలాగే సన్నగా అవుతారు, పక్కా సన్నగా అవుతారు, ఏం ఇష్యూస్ రావని నేనేం చెప్పట్లే. ఇలా సన్నగా అవుతారు, నేను అవుతున్నా అని మాత్రమే చూపిస్తున్నా. నాకు దీంట్లో హెయిర్ ఫాల్ కూడా అవుతుంది, ఆ హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయడానికి కూడా నేను ట్రై చేస్తున్నా. ఇలా ఎన్నో చేసుకొని పోతూ ఉన్నా. అన్నీ చేస్తేనేనండి మనము ఒకటి కావాలంటే ఒకటి వదలాలి, అది తప్పదు, అది అందరికీ తెలిసిందే. చూడాలి మరి. ఏంటి ఇంతసేపు ఇదే వీడియో పెడుతున్నారంటే, నేను లాస్ట్ నేను ఇది ఒకటే ఫుడ్ తినేది కాబట్టి ఇదే వీడియో వస్తూ ఉంది, తింటూ ఉండేది. ఇంక లాస్ట్ ఈ వీడియో ఎండ్ అవుతుంది. నెక్స్ట్ వీడియో మళ్ళీ టూ డేస్ తర్వాత అప్లోడ్ చేస్తా, కంపల్సరీ చూడండి. అలాగే టూ డేస్ ఎందుకు వీడియోస్ అప్లోడ్ చేయట్లేదంటే వ్యూస్ కమ్మి పోతున్నాయి. తొందరగా చూస్తే మీరు వ్యూస్ తొందరగా పోతే నేను తొందరగా డైలీ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మీరు వ్యూస్ నిదానంగా చూస్తున్నారు. ఎంత ఏ ఎయిట్ మెం ఎయిట్ హండ్రెడ్ చూడడానికి, ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్ చూడడానికి టూ డేస్ పడుతుంది. అందుకు మీరు తొందర తొందరగా చూడండి వీడియో. నేను తొందరగా వీడియోస్ అప్లోడ్ చేస్తా కావాలంటే. అలాగే నా వీడియో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోలో ఏమన్నా నేను తప్పుగా మాట్లాడింటే క్షమించండి. కాస్త లెంత్ అయింది వీడియో, ఏం పర్లేదు, కానీ చూడండి తప్పకుండా. లాస్ట్లో నిప్పటి తింటాననే కదా, నిప్పటి తినేసా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye bye.